హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు గోరుచిక్కుడుకాయ కూరని వెరైటీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను కారం వాడట్లేదు, పచ్చిమిర్చిని వాడుతున్నాను. అంటే గోరుచిక్కుడుకాయ with green chilli, cluster beans with green chilli అనమాట. ఎప్పుడైతే మనం కారంతో చేస్తామో కొంచెం ఎర్రగా కనిపిస్తుంది. ఇక్కడ పచ్చిమిర్చితో చేస్తే ఆ టేస్టే వేరండి. దానికోసమైతే ముందుగా గోరుచిక్కుడుకాయలని ఉడకపెట్టుకోవాలి. అలా ఉడికించిన గోరుచిక్కుడుకాయలు పక్కన పెట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయలు ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, పించ్ ఆఫ్ సాల్ట్. కానీ గుర్తుపెట్టుకోండి, గోరుచిక్కుడులో సాల్ట్ వేసిన విషయం, మళ్ళీ కూరలో ఎక్కువ పడిపోకుండా. అలాగే చిన్న జారు తీసుకొని అందులోకి మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కొంచెం అల్లం ముక్క ఇవన్నీ కూడా వేసి గ్రైండ్ చేసి పెట్టుకుందాం. వీటిని మాత్రం కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ ఉడికించిన బీన్స్ని పక్కన పెట్టండి. మళ్ళీ పోపులోకి పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు పచ్చిమిర్చి కారం రెడీగా ఉంది. అలాగే బీన్స్ కూడా ఉడికాయి కదా. సో మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారి వేపుకొని దాంట్లోకి మనం కొంచెం అల్లం పేస్టు, కొంచెం పసుపు, తాలింపు గింజలు వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము ఉడికించిన గోరుచిక్కుడుకాయల్ని తీసుకుందాం. ఉడికించిన గోరుచిక్కుళ్ళని ఇందులో వేసేసి ఒక్కసారి కలపండి. మంచిగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ముందైతే ఉడకనివ్వండి. ఆల్రెడీ ఉడికించిన చిక్కుడుకాయలే, కానీ ఆయిల్లో మరొకసారి మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఎప్పుడైతే మనము పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు, అల్లం ముక్క వేసి మనము పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ మిశ్రమాన్ని ఈ గోరుచిక్కుడుకాయల్లో కూడా వేసేసి బాగా కలపండి. చూడండి, మనం ముందుగానే కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని మాత్రం మీకు సరిపడంత, ఇది ఎక్కువ కారం ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నారనుకోండి దానికి సరిపడ మాత్రమే తీసుకోండి. ఎంతైతే మిక్సీ పట్టుకున్నామో అంతా మొత్తము వేసుకోవాలని ఏమీ లేదనమాట. అయితే మీకు ఉడికిన తర్వాత ఈ గోరుచిక్కుడుకాయలు ఎంతైతే వస్తున్నాయో, మనము పచ్చిగా ఉన్నప్పుడు వాటికి ఉడికిన వాటికి డిఫరెన్స్ ఉంటుంది కదండి. అలా ఉడికించిన తర్వాత కర్రీ ఎంత అవుతుందో చూసుకొని దానికి సరిపడా మాత్రమే ఈ పచ్చిమిర్చి కారాన్ని దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనము ధనియాలు మరియు జీలకర్ర పచ్చిమిర్చితో యాడ్ చేసామో ఆ టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. దాంతోపాటు వెల్లుల్లి కూడా పడింది కదా, సూపర్ ఉంటుంది.